హలో దోస్తులు, ఎట్టున్నారు లా? మస్తు మస్తులే. నేనైతే మంచిగా ఉన్నా. ఏం లేదు, నేనైతే నెయ్యి ఎట్లా చేసుకుంటాను ఇట్లా చూపిద్దాం అనేసి అయితే అనుకుంటాను. మా బర్రె అయితే ఈనింది కదా, అందులో ఆ పాలు నేను పెరుగు కోసం పాలు కాబెడతాను. అందులో వచ్చే మీగడ అయితే ఇది వారం రోజుల మీగడ మాత్రమే. అసలు కొంత నెలకు ఎటు కాదని నేనైతే ఒక 2 kgs అయితే నెయ్యి చేస్తాను. కాకపోతే నాకు మా పిల్లలకే తినిపించడం సరిపోతుంది. ఇదంతా నేను ఒక పక్కకు స్టోర్ చేసుకుంటాను. కాకపోతే బయట అయితే అసలే పెట్టను, మీరు కూడా పెట్టకూడదు. బయట పెడితే దాంట్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి మనకు కనిపించకుండా. అదెందుకు తీసింది తీసినట్టే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెడితేనే బాగుంటుంది. కొంతమంది బయట పెడతారు, ఆ స్మెల్ కూడా చెప్పలేము, అట్లా ఉంటుంది. మీరైతే అసలు చేయకుర్రి, బయట పెట్టకుర్రి. ఎవరైనా సరే ఒక చిన్న టిప్ చెప్తున్నాను నేను. మీగడ తీసిరంటే కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, బయట అయితే అస్సలే పెట్టకుర్రి. ఎందుకంటే నాకు అట్లా జరిగింది ఒకసారి, అందుకనేసి నేను కూడా మీకు చెప్తాను. నేనైతే ఇది మిక్సీలోనే పట్టుకున్నాను, తొందరగా అయిపోతుంది అనేసి. పట్టుకునేటప్పుడు కొంచెం అయితే ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. నేను కొన్ని వేరే ఐస్ క్యూబ్స్ వేరే గిన్నెలు వేసి కొంచెం చల్లటి నీళ్ళు కావాలనేసి అయితే పక్కకైతే పెట్టేసుకున్నాను. అవి మీగడ అంతా తీసినాం కదా, దీంట్లో వచ్చింది అయితే దీన్ని వేరే గిన్నెలు వేసుకుని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత మనం కాయబెట్టుకునే గిన్నెలకైతే వేసుకుంటాను. వేసుకునేటప్పుడు కొంచెం ముద్ద కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, విచ్చుకున్నట్టు అయింది అనుకోండి మంచిగా ఉండదు. దీన్ని నేను వ్యాజ్లైన్ లాగా కూడా యూజ్ చేసుకుంటాను అప్పుడప్పుడు. మీగడని తీసుకొని దీన్ని మీరు ఇట్లా వేసుకొని పక్కకు పెట్టుకున్నారు అనుకోండి ఈ వెన్నను, ఇది మీకు వ్యాజ్లైన్ బయట కొనుక్కురావాల్సిన అవసరం కూడా లేదు, అంత బాగుంటుంది. కాకపోతే కొంచెం స్మెల్ వస్తుంది. ఆ వ్యాజ్లైన్కి వచ్చే స్మెల్ వేరు, ఇది వేరు కనుక కొంచెం వేరే స్మెల్ వస్తుంది. మీరైతే ఇది ఇట్లనే ట్రై చేయండి. అసలు హ్యాండ్స్ కూడా భలేగా ఉంటుంది. నాకు తెలిసి 12 అవర్స్ కూడా ఉంటుంది. వ్యాజ్లైన్లు కూడా ఉండే కావచ్చు. నేనైతే గిన్నె ఇది పక్కకు పెట్టుకున్న దాన్ని అయితే తీసుకొచ్చి పొయ్యి మీద అయితే పెట్టుకుని పొయ్యి అయితే వెలిగించుకుంటాను. ఇది ఇలానే కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. అడుగంటింది అనుకోండి కర్రెగా అవుతుంది, నెయ్యి కూడా కర్రెగా కనపడుతుంది గడ్డ కట్టింది అనుకోండి. అందుకే పూస పూసగా రావాలంటే ఇట్లనే చేయరి. నురుజు వచ్చిందంటే కొంచెం నెయ్యి అయిపోయినట్టు ఆల్మోస్ట్, కొంచెం మనకు కనిపించకుండా ఉంటుంది. కొంచెం రెడ్గా అయింది నురుజు అంటే కంపల్సరీ గ్యాస్ కట్టేసి పక్కకు తీసేయండి. చూడండి నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే వేరే గిన్నెలకైతే తీసుకునే ముందు కొంచెం చల్లార్చుకోవాలి. స్టీల్ జాలతోటి తీసుకోండి, మన ప్లాస్టిక్ పెట్టినాం అనుకోండి గుంజుకొస్తుంది. నాకు ఇది ఇట్లా జరిగింది ఒకసారి. నేను చేసే కొత్తలా ప్లాస్టిక్ జాలతోటి వడబోసిన, అది ఎమ్మటే గుంజుకొచ్చింది. అందుకనేసి నేను దీనికోసమే ప్రత్యేకంగా ఈ స్టీల్ జాల అయితే పక్కకే పెడతాను నెయ్యి కోసమే. ఎందుకంటే మా బర్రెలు ఉన్నాయి కనుక ఎటు కాదన్నా నెయ్యి తీస్తూనే ఉంటాను. నేను ఎక్కువ శాతం చపాతీలు చేస్తాను కదా, ఆ చపాతీలలో నెయ్యే వేస్తాను. ఈ నా చెయ్యి చూడండి ఎంత స్మూత్గా ఉన్నదో. అప్పుడు మీకు మీగడ పెట్టుకొని చూపించాను కదా, అదే ఇది. అసలు ఎంత బాగుంటుంది అంటే చెయ్యి మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే మా పిల్లలకి ఇదే పెట్టేది, మా పెద్ద పాపకైతే.